Hi friends, welcome to YouTube channel. దీన్ని పండు చేప పిల్ల అంటారు. దీన్ని సీడ్ వేస్తాం మనం. అది ఆ సీడ్ అనేది చూడండి ఎంత పెద్ద అయిందో. చేతులు పెట్టు, చేతుల్లో పెట్టు. చేపలు చూడండి ఫ్రెండ్స్, చేతుల్లో పెట్టి చూపిస్తున్నాం చూడండి. చూడండి, రెండు మూడు చేపలు పట్టు. దీన్ని పండు చేప అంటారు చూడండి. అంగుళం సైజు కానీ పెద్దగా ఉంది. దీన్ని లోకల్గా ఏమేంటంటే దీన్ని పండు చేప అంటారు. దీన్ని మనం ఏంటంటే ఈ సైజ్ అయిన తర్వాత ఏంటంటే మనం బేరం ఇచ్చేస్తాం అన్నమాట వేరే చోటకి, అంటే వేరే వాళ్ళకి. మనం సీడ్ అనేది సముద్రం వారిని తీసుకొస్తాం. ఆ సీడ్ అనేది ఇలా ఈ సైజ్ అయిన తర్వాత మనం బయట అమ్మేస్తాం అనమాట. చూడండి, ఇది మనం ముందు చెప్పుకున్న వీడియో చెరువులోది వేసి ఒక 20 డేస్ అవుతుంది చేప వేసి. చూడండి, ఇదే మన చెరువు, ఇదే పండు చేప. ఇప్పుడు తీసుకున్న తర్వాత అంటే బేరగాడు వస్తాడు, కొనుక్కునేవాడు వస్తాడు. వచ్చినప్పుడు ఇలాగ పట్టి చూపిస్తాం అనమాట. ఇప్పుడు ఇందాడే వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ చూపించేసి ఇప్పుడు మళ్ళీ చెరువులో వేస్తున్నాం. అదే వదిలే, అయిగోండి వెళ్తున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి చూడండి చేప పిల్లలు. వదిలే ఉందన్నమాట. సైజ్ అయిన తర్వాత అమ్మేస్తాం అనమాట. ఇది డిపెండ్ అపాన్ సీజన్ బట్టి ఉంటుంది. ఇది ఈ వర్షాకాలం టైంలో వేసుకుంటూ ఉంటారు చేపలు ఎక్కువగా, చాలా సేల్ అవుతుంది. ఇది మనం పెద్ద చేప అయిన తర్వాత కూడా అమ్ముతారు, కేజీలు కేజీలు కేజీ కాడ నుంచి పైకి అమ్ముకుంటారు. ఆ లోకల్గా ఉన్న రేటుని బట్టి అది వెళ్తూ ఉంటుంది. హై కాస్ట్ ఉంటుంది చేప అది.
వాడు వేస్తున్నారు చూడు వచ్చినోళ్ళు.
Thank you.